Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, బాలయ్య బాబు సర్వైవింగ్ కష్టాల వల్ల యువత తీవ్ర అన్యాయానికి గురవుతున్నారు అని తీవ్ర మనోవేదన చెందుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇన్నాళ్ళు బాలయ్య బండి లాగించాడు అంటే కారణం మెగాస్టార్ చిరంజీవి అని. మెగాస్టార్తో పోటీ అని ప్రచారం చేసుకుంటూ మెగాస్టార్ సైన్మాతో పాటుగా పక్క థియేటర్లో తన సైన్మా వదిలితే తప్ప నందమూరి కార్యకర్తలు కూడా బాలయ్య సైన్మా దేకరు అనేది జగమెరిగిన సత్యం అని అందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు తన అఖండం టూకి అలా జరగలేదు. పవన్ కళ్యాణ్ ఓజీతో పోటీగా వచ్చి ఓవర్ ఫ్లోస్ తిందామనుకుంటే కుదరలేదు. సంక్రాంతికి మెగాస్టార్ సైన్మాతో పాటుగా వద్దామంటే స్లాట్ దొరకట్లేదు. ఇక తప్పక మన సొప్పక సోలోగా డిసెంబర్ ఐదున రిలీజింగ్ అన్నాడు. Legend Boya combination plus Akhandam sequel plus three D graphics plus pan India cringe అనుకుంటూ ఓహో మని హంగామా చేసినా కూడా ఒక్క ఇంచు హైప్ కూడా రాలేదు సైన్మాకి. దానికి తోడు వదిలిన పోస్టర్స్, సాంగ్స్, టీజర్స్, ట్రైలర్స్ అన్నీ కూడా తుస్సు తుస్సు అవడంతో సైన్మా ఇంకో రెండు గంటల్లో రిలీజింగ్ అన్నా కూడా ఎక్కడ కూడా ఒక్క షో కూడా ఫుల్ అవ్వలేదు. దీంతో ఇక రిలీజ్ చేస్తే హుసేన్ సాగర్ ఘాటే దిక్కు అనుకున్న ప్రొడ్యూసర్స్ అంకుల్స్ అఖండం టూని నిరవధికంగా వాయిదా అయితే వేసేసుకున్నారు. మరి అంతే కదా, టేబుల్ లాస్ యాభై కోట్లతో ఏ ప్రొడ్యూసర్ మాత్రం రిలీజ్ చేస్తాడు చెప్పండి. బయ్యర్స్ ఏమో బాలయ్య మార్కెట్ని దృష్టిలో ఉంచుకొని అఖండం టూ పైన నమ్మకం లేక చెప్పిన దాంట్లో ట్వంటీ పర్సెంట్ కూడా కట్టలేదంట డబ్బులు. ఇక ప్రొడ్యూసర్ ఎలా ఇస్తాడు సైన్మాని, అందుకే వాయిదా అనమాట. ఇక ఇప్పుడు ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయాయని, ఫండ్స్ ఎక్కడి నుంచో వచ్చాయని డిసెంబర్ పన్నెండున వదులుతున్నారన్నమాట. దీనికోసం ఆల్రెడీ షెడ్యూల్ అయిన చిన్న సినిమాలైన ఈషా ఇంకా మౌగ్లీలను పక్కకు తప్పుకోమని బాలయ్య అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నట్టు సమాచారం. అంటే బాలయ్య సర్వైవల్ కోసం యంగ్ టాలెంట్ని నిర్దాక్షిణ్యంగా బ్రాడ్ డే లైట్లో తొక్కేస్తున్నారన్నమాట. ఒకసారి ఆ మౌగ్లీ సైన్మా డైరెక్టర్ అని ఆవేదన మీరే చూడండి. బ్యాడ్ లక్ బ్యాడ్ లక్ నాదే బ్యాడ్ లక్ నేనే బ్యాడ్ లక్ అనుకుంటున్నాడే తప్ప ఎక్కడ కూడా పొర్రపాటున కూడా బాలయ్య బాబే దీనికి కారణమని బాలయ్య పేరు కూడా బయటికి తీయలేని అగమ్య గోచరమైన దయనీయ స్థితిలో అతని ఆవేదన మీరే చూడండి అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. ఇక అదంతా అటుంచితే బాలయ్య అఖండం టూ కోసం ఎల్లో మాఫియా ఏ రేంజ్లో దిగిందో ఓ పాలి శాంపుల్గా చూద్దాం పదండి.
Akhanda two first half ఎలా ఉంది?
నేను పెట్టిన రెండు వందల యాభైకి ఫస్ట్ హాఫ్ సరిపోయింది, న్యాయం చేసాడు వంద వంద percent. Second half bonus.
Akhanda one అంటే ఏమో అనుకున్నా కానీ అఖండ టూ త్రీ లో చూపించారబ్బా. అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరు చెప్తున్నా, ప్రతి ఒక్క దేవుళ్ళు చూడాలనుకుంటే మీరు మొన్న కుంభమేళకి వెళ్ళకపోతే ఈ సినిమా మాత్రం ప్రతి ఒక్కరు చూడండి.
అర్జెంట్ గా ఆర్మీ వాళ్ళు బాలయ్య బాబుని తీసుకెళ్లి ఆ మిషన్ గన్ ఫైట్ ఉంది చూసారా, కేజీఎఫ్ అమ్మ మొగుల్లో ఉందా ఫైట్. చీమతో నలపడం కాదు, చైనా వాళ్ళని పాకిస్తాన్ వాళ్ళని కలిపి ఎగరేసి కొట్టాడు.
నిజంగా చెప్పాలంటే నేను ఒక క్రిస్టియన్, నిజంగా నేను క్రిస్టియన్. ఒక క్రిస్టియన్ ఉండి కూడా నేను సినిమా నేను బాగుందని చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ధర్మాన్ని కాపాడుకున్నాడు, ధర్మాన్ని కాపాడాడండి. చాలా సినిమాల్లో ఒక అఘోర ఫైట్ చేయడం చూసాం, కానీ ఒక అఘోర ధర్మాన్ని కాపాడడం కూడా చూసాం. కానీ ఒక అఘోర మిలిటరీ వరకు వెళ్ళి వాళ్ళు కూడా మార్చి సినిమా నిజంగా ఒకటే విషయం, శివబాలకృష్ణ నందమూరి శివబాలకృష్ణ లోపల తేవాలి.
నేను ఒక ముస్లిం సోదరు చెప్తున్నా, జజే బాలా బ్లాక్ హిట్ బ్లాక్ కొట్టాలి. ఈ సినిమా సినిమా సూపర్ హిట్.
ఆ శూలం పట్టుకొని ఫైట్స్ చేస్తుంటే ఎలా అనిపిస్తుంది అన్న?
నాకు చాలా సంతోషం ఉంటది. ఆయన ఏ ఫైట్ చేయండి, నాకు చాలా సంతోషంగా కనబడుతుంది.
విన్నారా ఒక్కొక్కరి పెర్ఫార్మెన్స్? ఒకవేళ డిసెంబర్ ఐదున అన్నీ అనుకున్నట్టు సినిమా రిలీజ్ అయ్యుంటే పొద్దుగాల ఆరు గంటలకే ఈ వీడియోస్ అన్నీ రిలీజింగ్ అయ్యేవి సోషల్ మీడియా అంతటా. కానీ అలా అవ్వకపోవడంతో ఇలా లీక్ అయ్యాయి అన్నమాట. అంటే కళాఖండం అఖండం టూకి నెల రోజుల ముందే ఇలా పెయిడ్ బాబాయిలతో రివ్యూ వీడియోస్ కూడా రికార్డ్ చేసేసి పదిలంగా డేటాబేస్లో దాచేసుకున్నారన్నమాట అని విస్తుపోతున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.